ఈరోజు శ్రీ సాయి సచ్చరిత్రములో నలభై నాలుగవ అధ్యాయములో ఇటుకరాయి విరుగుట, డెబ్బై రెండు గంటల సమాధి అనే విషయాల గురించి తెలుసుకుందాం. మొదట ఇటుకురాయి ఇటుకురాయి విరుగుట. బాబా భౌతిక శరీరమును విడుచుటకు కొన్ని దినముల ముందు ఒక దుశ్శకునము అయ్యెను. మసీదులో ఒక పాత ఇటుకరాయి ఉండెను. బాబా దానిపై చేయి వేసి ఆనుకొని కూర్చునేవారు. రాత్రులందు దానిపై ఆనుకొని యాసనస్థులగుచుండిరి. అనేక సంవత్సరములు ఇట్లు గడిచెను. ఒకనాడు బాబా మసీదులో లేనప్పుడు ఒక బాలుడు మసీదును శుభ్రపరచుచు దానిని చేతితో పట్టుకొని ఉండగా అది చేతి నుండి జారి క్రిందపడి రెండు ముక్కలయ్యెను. ఈ సంగతి బాబాకు తెలియగానే వారు మిగుల చింతించి ఇట్లా అని ఏడ్చిరి. ఇటుక కాదు, నా అదృష్టమే ముక్కలు ముక్కలుగా విరిగిపోయినది. అది నా జీవితపు తోడు నీడ. దాని సహాయము వలననే నేను ఆత్మానుసంధానము చేయుచుండెడి వాడను. నా జీవితమునందు నాకెంత ప్రేమయో దానియందు నాకంత ప్రేమ. ఈరోజు అది నన్ను విడిచినది. ఎవరైనా ఒక ప్రశ్న అడగవచ్చును, బాబా నిర్జీవియగు ఇటుక కోసము ఇంత విచారపడనేలా అని బాబా అనెను. అందులకు హేమాడ్ పంత్ ఇట్లు సమాధానమిచ్చెను. యోగులు బీదవారికి నిస్సహాయులకు సహాయము చేయుటకై అవతరించెను. వారు ప్రజలతో కలిసి మసలునప్పుడు ప్రజల వలె నటింతురు. వారు మనవలే బాహ్యమునకు నవ్వెదరు, ఆడెదరు, ఏడ్చెదరు. కానీ లోపల వారు శుద్ధ చైతన్యులై వారి కర్తవ్య విధులను ఎరుగుదురు అని సమాధానమిచ్చెను. ఇప్పుడు డెబ్బై రెండు గంటల సమాధి. ఇటుక విరుగుటకు ముప్పై రెండు సంవత్సరములకు పూర్వము అనగా పద్దెనిమిది వందల ఎనభై ఆరువ సంవత్సరంలో బాబా సీమోల్లంఘనము చేయ ప్రయత్నించెను. ఒక మార్గశిర పౌర్ణమి నాడు బాబా ఉబ్బసము వ్యాధితో మిక్కిలి బాధపడుచుండెను. దానిని తప్పించుకొనుటకై బాబా తన ప్రాణమును పైకి తీసుకొని పోయి సమాధిలో ఉండవలెనను అనుకొని భక్త మహల్సాపతితో ఇట్లానిరి: నా శరీరమును మూడు రోజుల వరకు కాపాడుము. నేను తిరిగి వచ్చినట్లయినా సరే, లేని ఎడల నా శరీరము నెదురుగా ఉన్న ఖాళీ స్థలంలో పాతిపెట్టి గుర్తుగా రెండు జెండాలను పాతుము అని స్థలమును చూపిరి. ఇట్లనుచు రాత్రి పది గంటలకు బాబా క్రింద కూలిపోయెను. వారి ఊపిరి నిలిచిపోయెను. వారి నాడీ కూడా ఆడకుండా ఉండెను. శరీరములో నుండి ప్రాణము పోయినట్లు ఉండెను.
ఊరివారందరూ అచట చేరి న్యాయ విచారణ చేసి బాబా చూపిన స్థలములో సమాధి చేయుటకు నిశ్చయించిరి. కానీ మహల్సాపతి అడ్డగించెను. తన ఒడిలో బాబా శరీరము ఉంచుకొని మూడు రోజులు అట్లే కాపాడుచూ కూర్చుండెను. మూడు దినముల పిమ్మట తెల్లవారుజామున మూడు గంటలకు బాబా శరీరములో ప్రాణము ఉన్నట్లు కనిపించెను. ఊపిరి ఆడటం ఆరంభించెను. కడుపు కదిలెను. కండ్లు తెరిచెను. కాళ్ళు చేతులు సాగదీయుచు బాబా లేచెను. దీనిని బట్టి చదువరులు ఆలోచించిన విషయమేమనగా, బాబా మూడు మూరల శరీరమా లేక లోపలున్న ఆత్మయా? పంచభూతాత్మకమగు శరీరము నాశనమగును. శరీరము శాశ్వతము గాని లోనున్న ఆత్మ పరమసత్యము, అమరము, శాశ్వతము. ఈ శుద్ధ సత్తా సత్యాయే బ్రహ్మము. అదియే పంచేంద్రియములను మనస్సును స్వాధీనమందుంచుకొనున్నది మరియు పరిపాలించున్నది. అదియే సాయి. అదియే ఈ జగత్తునందు గల వస్తువులన్నిటియందు వ్యాపించి ఉన్నది. అది లేని స్థలము లేదు. అది తాను సంకల్పించుకొనిన కార్యమును నెరవేర్చుటకు భౌతిక శరీరము వహించెను. దానిని నెరవేర్చిన పిమ్మట శరీరమును విడిచెను. సాయి ఎల్లప్పుడూ ఉండువాడు. అట్లానే పూర్వము గానుగాపురములో వెలసిన దత్తదేవుని అవతారమగు శ్రీ నరసింహ సరస్వతియు వారు సమాధి చెందుట బాహ్యమునకే గాని సమస్త చేతనాచేతనములందు కూడా ఉండి వానిని నియమించువారును పరిపాలించువారును వారే. ఈ విషయము ఇప్పటికీ సర్వస్య శరణాగతి చేసిన వారికిని మనస్ఫూర్తిగా భక్తితో పూజించిన వారికిని అనుభవనీయమైన సంగతి. ప్రస్తుతము బాబా రూపము చూడ వీలు లేనప్పటికీ మనము షిరిడీకి వెళ్ళినచో వారి జీవితమెత్తు పటము మసీదులో ఉన్నది. దీనిని శ్యామరావు జయకర్ అను గొప్ప చిత్రకారుడును బాబా భక్తుడను వ్రాసి ఉన్నాడు. భావుపుడు భావుకుడు భక్తుడైన ప్రేక్షకునికి ఈ పటము ఈనాటికి బాబాను భౌతిక శరీరముతో చూచినంత తృప్తి కలుగజేయును. బాబాకు ప్రస్తుతము భౌతిక శరీరము లేనప్పటికీ వారు అక్కడనే కాక ప్రతి చోటున నివసించుచు పూర్వము వలనే తమ భక్తులకు మేలు చేయుచున్నారు. బాబా వంటి యోగులు ఎన్నడూ మరణించరు. వారు మానవుల వలె కనిపించినను నిజముగా వారే దైవము.
బాపూసాహెబ్ జోగ్ సన్యాసము. జోగు సన్యాసము పుచ్చుకొనిన కథతో హేమాడ్ పంత్ ఈ అధ్యాయమును ముగించుచున్నారు. సకారాం హరి ఉరఫ్ బాపూసాహెబ్ జోగ్ పూణే నివాసియగు సుప్రసిద్ధ వార్కరి. విష్ణుబువా జోగు గారికి చిన్నాయన అంటే బాబాయి. పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరమున సర్కారు ఉద్యోగము నుండి విరమించిన తరువాత భార్యతో షిరిడీకి వచ్చి నివసించుచూ ఉండెను. వారికి సంతానము లేకుండెను. భార్యాభర్తలు బాబాను ప్రేమించి బాబా సేవయందే కాలమంతయు గడుపుచుండిరి. మేఘశ్యాముడు చనిపోయిన పిమ్మట బాపూసాహెబ్ జోగ్ మసీదులోనూ చావడిలోనూ కూడా బాబా మహాసమాధి పొందు వరకు హారతి ఇచ్చుచుండెను. అదీనుగాక ప్రతిరోజు సాటేవాడేలో జ్ఞానేశ్వరియు ఏకనాథ భాగవతమును చదివి వినవచ్చిన వారందరికీ బోధించుచుండెను. అనేక సంవత్సరములు సేవ చేసిన పిమ్మట జోగు బాబాతో, నేనిన్నాళ్ళు నీ సేవ చేసి తిని, నా మనస్సు ఇంకనూ శాంతము కాలేదు. యోగులతో సహవాసము చేసినను నేను బాగు కాకుండుటకు కారణమేమి? ఎప్పుడు కటాక్షించెదవు బాబా అని జోగు బాబాని అడిగెను. ఆ ప్రార్థన విని బాబా ఇట్లనెను: కొద్ది కాలములో నీ దుష్కర్మల ఫలితము నశించును. నీ పాపపుణ్యములు భస్మమగును. ఎప్పుడు నీవు అభిమానమును పోగొట్టుకొని మోహమును రుచిని జయించెదవో, ఆటంకులము ఆటంకములన్నిటినీ కడిచెదవో, హృదయపూర్వకమగు భగవంతుని సేవించుచు సన్యాసమును పుచ్చుకొనెదవో అప్పుడు నీవు ధన్యుడవు అయ్యెదవు అని బాబా అనిరి. కొద్ది కాలము పిమ్మట బాబా పలుకులు నిజమయ్యెను. అతని భార్య చనిపోయెను. అతని ఇంకొక అభిమానమేదియూ లేకుండుటచే అతడు స్వేచ్ఛాపరుడై సన్యాసమును గ్రహించి తన జీవిత పరమావధిని పొందెను. ఇక ఈ అధ్యాయములో చివరిగా అమృతతుల్యమగు బాబా పలుకులు విని ఈ అధ్యాయము సంపూర్ణం చేయుదము. దయాదాక్షిణ్యమూర్తియగు సాయిబాబా పెక్కుసార్లు అంటే అనేక సార్లు మసీదులో ఈ దిగువ మధుర వాక్యములు పలికిరి. ఎవరైతే నన్ను ఎక్కువగా ప్రేమించెదరో వారు ఎల్లప్పుడూ నన్ను దర్శించెదరు. నేను లేక ఈ జగత్తంతయు వానికి శూన్యము. నా కథలు తప్ప మరేమియూ చెప్పడు. సదా నన్నే ధ్యానము చేయును. నా నామమునే ఎల్లప్పుడూ జపించుచుండును. ఎవరైతే సర్వస్వ శరణాగతి చేసి నన్నే ధ్యానింతురో వారికి నేను రుణగ్రస్తుడను.
వారికి మోక్షమునిచ్చి వారి రుణము తీర్చుకొనెదను. ఎవరైతే నన్నే చింతించుచు నా గూర్చియే దీక్షతో ఉందురో, ఎవరైతే నాకు అర్పించనిదే ఏమియూ తినరో అట్టి వారిపై నేను ఆధారపడి ఉండును. ఎవరైతే నా సన్నిధానమునకు వచ్చెదరో వారు నదీ సముద్రములో కలిసిపోయినట్లు నాలో కలిసిపోవుదురు. కనుక నీవు గర్వము అహంకారము లేశమైనా లేకుండా నీ హృదయములో నున్న నన్ను సర్వ సర్వస్య శరణాగతి వేడవలెను అని బాబా ఎప్పుడూ మసీదులో ఈ వాక్యాలు పలుకుతూ ఉండేవారు. నేననగా ఎవరు? నేను అనగా ఎవరో సాయిబాబా ఎన్నోసార్లు బోధించిరి. వారు ఇట్లా అనిరి, నన్ను వెదకుటకు నీవు దూరము గాని మరెచ్చటికో గాని పోవనక్కర్లేదు. నీ నామము నీ ఆకారము విడిచినచో నీలోనే గాక అన్ని జీవులలోనూ చైతన్యము లేదా అంతరాత్మ అని ఒకటి ఉండును. అదే నేను. దీనిని నీవు గ్రహించి నీలోనే కాక అన్నిటిలోనూ నన్ను చూతుము. దీనిని నీవు అభ్యసించినచో సర్వవ్యాపకత్వము అనుభవించి నాలో ఐక్యము పొందెదవు అని బాబా పలికెను. హేమాడ్ పంత్ చదువురలకు ప్రేమతో నమస్కరించి వేడేదేమనగా, వారు వినయ విధేయతలతో దైవమును, యోగులను, భక్తులను ప్రేమించేవారు. బాబా పెక్కుసార్లు ఎవరైతే ఇతరులను నిందించుదురో వారు నన్ను హింసించిన వారు అగుదురు. ఎవరైతే బాధలను అనుభవించెదరో, ఓర్చుకొందురో వారు నాకు ప్రీతి గూర్చెదరు అని చెప్పేవారు కదా. బాబా సర్వవస్తు జీవ సముదాయములో ఐక్యమై ఉన్నారు. భక్తులకు నలుప్రక్కలా నిలచి సహాయపడెదరు. సర్వజీవులను ప్రేమించుట తప్ప వారు మరే మరేమియూ కోరరు. ఇట్టి శుభమైన పరిశుభ్రమైన అమృతము వారి పెదవుల నుండి స్రవించుచూ ఉండెను. హేమాడ్ పంత్ ఇట్లు ముగించుచున్నారు. ఎవరు బాబా కీర్తిని ప్రేమతో పాడెదరో, ఎవరు దానిని భక్తితో వినిదరో ఉభయులును సాయిలో ఐక్యమగుదురు. ఇంతటితో ఈ నలభై నాలుగవ అధ్యాయం సంపూర్ణం. రేపు నలభై ఐదవ అధ్యాయములో కాకాసాహెబ్బు సంశయము, కొయ్యబల్ల మంచము, బాబాదే ఆనందరావు అనుభవము అనే విషయాల గురించి తెలుసుకుందాం. నమస్తే.